నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో సోమవారం రాత్రి వీధి కుక్క స్వైర విహారం గ్రామంలో సుమారుగా ఇరవై మందిపై ఒక్కసారిగా దాడి చేశాయి. రోడ్డుపై వెళ్తున్న ఒక్కొక్కరిపై దాడి చేయడంతో తీవ్రంగా గాయపడ్డ బాధితులను స్థానికులు వన్ జీరో ఎయిట్ వాహనంలో తూప్రాన్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అందులో తీవ్రంగా గాయపడిన నలుగురిని మెదక్ ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఒక బాలుడికి తీవ్ర గాయాలు కావడంతో ఆ బాలుడిని గాంధీ ఆసుపత్రికి తరలించేందుకు ఏర్పాటు చేశారు. వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వీధి కుక్కలను బంధించే ఏర్పాటు చేశారు. కుక్కలు పట్టే వారిని గ్రామానికి పంపించిన అధికారులు గ్రామంలో పూర్తిగా కుక్కలను బంధిస్తున్నారు. వీధి కుక్కల స్వైర విహారంలో గాయపడిన పలువురు బాధితులు తూప్రాన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు గ్రామస్తులు తెలిపారు.
మళ్ళా ఇంకా బాగానే చుట్టూరు చుట్టూరు ఇరవై ఇరవై ఐదు మంది దాకా వచ్చినాయి. ఫోన్ చేస్తే వాళ్ళు రాలేరు. మళ్ళీ మళ్ళీ వచ్చాకనే చంపేసాను. ఏ కుక్క చంపేసింది తెలియదు. కుక్కలు అయితే ఇలా వచ్చి పట్టుకుపోతున్నారు. వచ్చి వ్యాన్ నింపుకుపోయినారు ఇరవై ఐదు కుక్కలు. పది మంది మీద మళ్ళీ మెదకు మళ్ళీ అంబులెన్స్ వచ్చి అంబులెన్స్ తీసుకుపోయినారు. ఇంకా రాలేదు, ట్రీట్మెంట్ నడుస్తుంది నడుస్తుందట.
మాసాయిపేట మండల్ కేంద్రంలో నిన్న రాత్రి ఏదైతే వీధి కుక్కల దాడిలో విచక్షణ రహితంగా వీధి కుక్కలు ఒక పదహారు మందిని కరవడం జరిగింది. వారిని తూప్రాన్ ఏరియా ఆసుపత్రికి తరలించగా అక్కడ అక్కడ ట్రీట్మెంట్ చేస్తూ కొంతమందిని ఒక నలుగురిని మెదక్ ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఒక బాబుకు మాత్రం కొంచెం ఎక్కువ కరిచిందని తన తనకు గాంధీ ఆసుపత్రి రిఫర్ చేసిరు. వాళ్ళు రేపు గాంధీ ఆసుపత్రి పోతామని చెప్పి ఇప్పుడే మాట్లాడిన మా బాధితులను మాట్లాడడం జరిగింది. అలాగే తక్షణమే ఎంఆర్ఓ కానీ కలెక్టర్ గారు స్పందించి ఆ వీధి కుక్కలను స్కాచర్స్ తోలిచ్చి పొద్దున్నే పొద్దుటిపూటనే అందరు వీధి కుక్కలను పట్టడం జరుగుతూ ఉంది. ఇది ఏంటంటే చాలా బాధాకరం. ఎందుకంటే మాసాయిపేట గ్రామంలో ఇంతమందిని ఇంత పెద్ద ఎత్తున వీధి కుక్కలు కరవడం చాలా బాధాకరం. అధికారులు స్పందించి ఏవైతే ఈ వీధి కుక్కలు ఉన్నాయో వీటిని మొత్తం పట్టి వేరే ప్రాంతాలకు ఎక్కడైనా తరలించాలని మేము అధికారులను కోరుకుంటా ఉన్నాం.
మీది కాదు, అటు సైడ్ కన్ను, పైకి నాన్న, తలక పైకను. అట్లా.
ఫ్యాన్ స్లిప్స్.
వెనకకి వెనకకి ఇట్లా ఉంది అట్లా.
నెక్స్ట్ స్లిప్స్ ఏవి?
ముంగడు జరుగు, వెనక షోల్డర్ వెనకకు ఉంది. అది బాగా కరిచింది.
చంద్రయ్య ఇక్కడ పడుకోండి,
కొంచెం దూరం చేస్తారు.
పడుకోవడానికి రావట్లేదా? నెక్స్ట్ వెంకటేశ్వర్.
మరి ఘోరం ఉందన్న.
ఏం కాదా?
ఆ సార్, యాదగిరి.
उनको ज्यादा हुआ देखो बिहार वालों भाई।
నీకు కడిచిందా?
अरे నీకెక్కడ వచ్చింది ఇప్పుడు మంగళమ్మ.
దేఖో అమ్మా, అమ్మా ఇక్కడ దేఖో.
అన్సు.